మహబూబ్ నగర్ జిల్లా జడ్చల్ల మున్సిపాలిటీ పరిధిలోని చంద్ర గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి అధ్యక్షతన శనివారం నిర్వహించిన నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులుగా వంశీచందర్ రెడ్డి ఎమ్మెల్యేలు మధుసూదన్ రెడ్డి వాకిటి శ్రీహరి కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్సీ బాల్మూరి వెంకట్ యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శివసేనారెడ్డికి జడ్చెల్ల ఫ్లైఓవర్ నుంచి చంద్రా గార్డెన్ వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు అనంతరం వంశీచందర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటుతుందని అన్నారు మహబూబ్నగర్ జిల్లా పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు జడ్చెల్ల ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి మాట్లాడుతూ జడ్చెల్ల నియోజకవర్గ అవినీతి రహితంగా మారుస్తామని అన్నారు

వీళ్ళని తంతాన మీకు ఉద్యోగాలు తీపిస్తానన్నాడు పాపం ఆయన ఉద్యోగం సిరి సంపద లావణ్య పట్ట భూములని పట్ట చేస్తున్నారు చెరువులుంటే కట్టలు పీకేస్తారు అసైడ్ భూములుంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అన్ని నాకు తెలుసు అన్ని రికార్డులు ఉన్నాయి ఒక్కొక్కటి బయటికి తీసుకా అధికారులకు కూడా ఆదేశించినారు మీరు ఇంకా నిజాయితీగా పని చేయాలి పాత రకంలో పని చేయొద్దని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది ప్రతి భూమి బయటికి తీస్తా పేదవాళ్ళు వచ్చినారు వాళ్ళ భూముల గురించి చెప్పినారు అన్ని ఆదేశాలు ఇస్తాను కలెక్టర్ గారితో కూడా ప్రతి ఒక్కటి బయటికి వస్తుంది వాళ్ళు చేసుకున్న కబ్జాలు బయటకు వస్తాయి మైవల ఫోటోలు గుండోట ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అంటే చాలు నవ్వు అంటే చాలు ఒక దగ్గర ఆయన మనుషులు చేస్తారు వాళ్ళ నాయకులు ఇంకా బయటికి వస్తున్నారు ఒక్కొక్కరు బయటకు వస్తారు ప్రతి చెరువులో నల్ల మట్టి అమ్ముతున్నారు ఒక్కొక్క గ్రామంలో రెండు కోట్ల నుంచి మూడు కోట్ల నల్ల మట్టి అమ్ముతున్నారు మళ్ళీ వాళ్ళ సంగతి ఏం చేయాలి వదిలేమంటారా మీ దగ్గరకు వచ్చి ఫోన్లు చేపిస్తున్నారు వదిలేమంటారా చెప్పండి మనం కూడా ఉండాలంటారా వాళ్ళ గత వా ఇసుక దండ చేద్దామంటారా వాళ్ళ లెక్కనే మందమ్ముదామంటారా చెప్పండి ప్రజలు మార్పు మారు మార్పు ఇలా ఇక్కడ నుంచే మొదలైంది ఎప్పుడైనా చంద్రాన్ని మనకి ఇచ్చినారా ఈ ఈరోజు చంద్రాల్లో మీటింగ్ పెట్టిన ఎప్పుడు కాదే వీళ్ళ గారు చెప్తున్నాను వాళ్ళకి డబ్బులు పెట్టుమని డెబ్బై ఇల్లు ఆ ఇల్లు కూడా బాధే చేయాలి వాళ్ళకి ప్రెస్ క్లబ్ లేదు ప్రెస్ క్లబ్ రావాలి నాలుగో తారీఖు తర్వాత ఒక రోజో తర్వాత నుండి ఒక్క నిమిషము ఒక్క నిమిషమా పంఛన మాట్లాడినాక నేను మీతో బోధన చేస్తాం అక్కడ ఎవరు చెప్పింది మటన్ బిర్యానీ ఉందని అందుకే వెళ్ళినారు నాకేమో పాదయాత్ర నుండి పాదయాత్ర నుండి మీతో నుండి నాకు కూడా ఆకలి నేను మర్చిపోయినా మీరుంటే చాలనుకున్నా మీరుండీ తప్పు ఉంటే చెప్పండి చెప్తాను తప్పుంటే రాయండి పేపర్ల రాయండి రాస్తలే కదా మేము పని చేసేది లక్ష్మణ్ అన్నాడు ఏమి లేవు తప్పులు అందుకే వాళ్ళు ఆస్తులు వాళ్ళు రాయలేదు అని ఎక్కిపోయి తప్పులు అనేది ఖచ్చితంగా చెప్పండి ಅಭಿನೀತಿ ತಪ್ಪು ನಾವು ಗ್ರೂಪ್ ಲಕ್ಷ ಅನ್ಯಾಯ ಪಾರ್ಟಿ ಅಂತ ఇవాళ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ ఖర్గే గారు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు ఆశిస్తున్నతో రాష్ట్ర ముద్రాజులకు ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీహరి ముద్రాజ్ గారు వారితో పాటు అందరికన్నా ఇందాక అన్ను చెప్పినట్టుగా అందరికన్నా చిన్న వయసు అయినా కానీ అందరికన్నా ప్రోటోకాల్ లో పెద్ద పదవిలో ఉన్నటువంటి మిత్రుడు మన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరికన్నా ఎక్కువ పోరాట పటిమ చూపించి నాయకుడికి నాయకుడు అంటే ఏ విధంగా ఉండాలో చూపెట్టినటువంటి మిత్రుడు గౌరవ శాసన మండల సభ్యులు ఎన్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పదమూర్ వెంకట గారికి అందరికన్నా పదవులు అందరికన్నా పదవులు రాకపోయినా మా అందరికీ కూడా పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా అందరికన్నా మంచి ప్రభుత్వంలో మంచి పదవి పొందలో ఉన్నటువంటి మిత్రులు సోదరులు యోజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డి గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు అందరికీ కూడా ప్రబాధ్యాలు కనిపిస్తలేడు అల్వాన్ రెడ్డి గారికి మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు వసంతమ్మ గారికి మీనాక్షమ్మ గారికి మన జడ్ల పట్టణాధ్యక్షులు మీనాద్ గారికి వివిధ మండలాల అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి కృష్ణయ్య గారికి అదోలన్న మండలాధ్యక్షుడు కూడా ఉన్నాడు డబల్ పదవులు ఉన్నాయన్న మీకు అందరికీ ఒకటే పదవులు వైస్ ప్రెసిడెంట్ మూడు పదవులు అర్వాల్ రెడ్డి గారికి రామచంద్రయ్య గారికి గౌడ్ గారికి ఉర్కొండ మండలాధ్యక్షులు పల్లి కృష్ణ గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నారు ఈ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని విచ్చేసినటువంటి అతిగతిలో మా గౌరవ ముఖ్య అతిథి